నమో బుద్ధాయ. అందరికి జై భీములు. ఈరోజు the Buddhist Society of India Andhra Pradesh Anakapalli జిల్లా వారి ఆధ్వర్యంలో మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున బొజ్జనకొండ వద్ద జరుగుతున్నటువంటి ఒకటవ బౌద్ధ మహాసమ్మేళనం సంబంధించి కరపత్రాన్ని ఈ రోజు ఇక్కడ ఆవిష్కరించడం అనేది జరిగింది. కావున అందరూ కూడా బుద్ధిస్టులు, బౌద్ధ అభిమానులు, అదేవిధంగా అంబేద్కరీయులు, ఇంకా ఈ బౌద్ధం గురించి తెలుసుకోవాలన్నటువంటి అభిలాష కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా రేపు మార్చి తొమ్మిదవ తేదీన బొజ్జనకొండ వద్ద జరగబోయేటువంటి బౌద్ధ మహాసమ్మేళనానికి విచ్చేయండి. ఈ సమ్మేళనం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగును. ఈ సమ్మేళనానికి సంబంధించి రాష్ట్ర నలుమూల నుంచి గొప్ప వక్తలు వచ్చి బౌద్ధం గురించి, అదేవిధంగా భారత రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు, బౌద్ధం దీనికి ఏ విషయాలన్నీ కూడా తెలియజేస్తారు. కాబట్టి మీరు కంపల్సరిగా ఈ యొక్క బౌద్ధ మహాసమ్మేళనానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా the Buddhist Society of India Andhra Pradesh Anakapalli branch తరపున మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. నమో బుద్ధాయ.